Hello, welcome to my channel. ఈ వీడియోలో ఒక రైస్ ఐటెంని చూపిస్తున్నాను. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకునే జీరా రైస్ కోసం ముందుగా నేను టూ కప్స్ బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక రైస్ బౌల్ తీసుకొని అందులోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని కాస్త హీట్ అయిన తర్వాత మనం బగారా ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ వేసుకొని ఒక two spoons two to three spoons జీరాని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే మీకు కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి మీకు నచ్చితే, లేదంటే స్కిప్ చేయండి. కానీ కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా ఆర్ ధనియాల పొడి, మీ ఇష్టం, ఏదైతే మసాలా మీకు నచ్చుతుందో ఆ మసాలాని వేసుకొని ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత టూ కప్స్కి త్రీ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి కొంచెం వాటర్ని తక్కువ తీసుకోండి. లేదు మాకు బాగా కుక్ అవ్వాలి అనుకుంటే మాత్రం వన్ కప్కి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని రైస్ని బాగా బాయిల్ చేసుకోవాలి. అలానే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ రైస్ అనేది బాయిల్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిపేసేసుకొని మూత పెట్టేసి మళ్ళీ అంతా కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి జీరా రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా విడివిడిగా రైస్ అనేది వచ్చింది. చాలా టేస్టీగా ఉండే జీరా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. దీనికి నేను మిల్ మేకర్ కర్రీని ప్రిపేర్ చేశాను కదా, దాన్ని సైడ్ డిష్గా తీసుకున్నాను. అలానే పెరుగు రైతాన్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. పక్కకి ఆనియన్ అలానే లెమన్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంది, చాలా కమ్మగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.